మాఘ పురాణం 23వ అధ్యాయం. మాఘ పురాణం 23వ అధ్యాయంలో ఇంద్రుడు పారిజాత పుష్పాల మోహంలో పడి స్వర్గానికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నిస్తాడు. కానీ శ్రీహరి పాదాలకు నమస్కారం చేయకుండా ఆయన నిర్మాల్యాన్ని దాటి పుష్పాలను కోయడానికి ప్రయత్నించడం వల్ల దేవతలు తమ శక్తిని కోల్పోయి భూమిపై పడిపోతారు. అక్కడ వారిని చూసిన సత్యజిత్తు వారి దుర్మార్గాన్ని గుర్తించి వారికి ఆహారం ఇవ్వకుండా నిరాహార దీక్షతో శ్రీహరిని పూజించి దేవతలకు శక్తి తిరిగి రావాలని కోరుకుంటాడు. ఇదే సమయంలో నారదుడు శ్రీహరిని దర్శించి దేవతల దురవస్థల గురించి తెలియజేస్తాడు. శ్రీహరి నారదునితో తాను ఎందుకు దేవతలను శిక్షించాల్సి వచ్చిందో వివరించి ఏకాదశి నాడు ఉపవాసం, జాగరణ, మంత్రజపం ద్వారా శక్తిని తిరిగి పొందవచ్చని చెప్తాడు. ఈ అధ్యాయంలో మరో కథ కూడా ఉంది. నలుగురు బ్రాహ్మణ కన్యలు ఒక విద్యార్థిని వివాహం చేసుకోమని బలవంతం పెట్టడం వల్ల కోపంతో ఆ విద్యార్థి వారిని పిశాచులుగా మారాలని శపిస్తాడు. తర్వాత వారు మాఘమాసంలో గయాలోని త్రివేణిలో స్నానం చేయడం ద్వారా పిశాచ రూపం నుండి విముక్తి పొందుతారు. చివరగా మాఘమాసంలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయి, పుణ్యం లభిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యం కలుగుతుందని ఈ అధ్యాయం తెలియజేస్తుంది. మాఘపురాణం 22వ అధ్యాయం నందు ఈ క్రింది విధంగా నారదుని దౌత్యము, దేవతల దైన్యము. గృత్సమద మహర్షి జహ్నుతో ఇట్లా నేను పారిజాత పుష్పములకై వెళ్ళిన యక్షుడు ఇంకనూ రాకపోవుటకు కారణమేమని ఇంద్రుడు విచారించెను. పారిజాత పుష్పంపైనున్న ఇష్టం అధికంగా ఆగుటచే తాను భూలోకమునకు పోదలచెను. ఇంద్రుడు పారిజాత పుష్పములకై వచ్చుచు దేవతలను కూడా తనతో తీసుకొని వచ్చెను. సువాసనలు విరజమ్ముతున్న పారిజాత పుష్పములను చూచి ఇంద్రుడు దేవతలు మహోత్సాహంతో పారిజాత పుష్పములను కోసిరి. పారిజాత వృక్షమునే స్వర్గమునకు తీసుకొని పోదల్చిరి. ఆ మహోత్సాహంలో శ్రీహరి పూజా నిర్మాల్యమును పాదములతో త్రొక్కి దాటిరి. ఫలితంగా దివ్యశక్తులను కోల్పోయిరి, శక్తి విహీనులైనారు. ఇంద్రాదులు ఇంకనూ రాలేదని మరికొందరు దేవతలు వచ్చిరి. పారిజాత వృక్షమును పెకలింపదలిచి యత్నించిరి. శ్రీహరి నిర్మాల్యమును దాటడం వలన వారును శక్తిహీనులై పడియుండిరి. మరునాటి ఉదాట్యమున సత్యజిత్తు తన తోటను చూడవచ్చెను. అచ్చట నిస్తేజులై నిలిచిన ఇంద్రాదులను చూచెను. వారి పరిస్థితికి ఆశ్చర్యమును విచారమును చెందెను. వారికి నమస్కరించెను. ఇంద్రాది దేవతలారా, మీరు మానవుల కంటే మాకంటే గొప్పవారు. ఇంతటి మీరు స్వల్ప ప్రయోజనమునకై ఇట్టి అకార్యము నేల చేసితిరి. మీరు నాకు తెలియకుండా పుష్పములను దొంగతనంగా తీసుకొని పోదలుచుట దోషం కాదా అని ప్రశ్నించిరి. ఇంద్రాదులు సమాధానం చెప్పలేక తలలు వంచుకొనిరి. గరుత్మంతుడు మొదలైన ఉత్తమ పక్షులు నేలపై ఉన్న మాంసమునకు ఆశపడి భూమిపై వ్రాని యవమానం నందినట్లు మేమును పారిజాత పుష్పములకు ఆశపడి ధర్మమును తప్పి దొంగిలించి ఇట్టి స్థితిని పొందితిమి. ఇకపై మా పరిస్థితి ఏమిటో ఎట్టిదో చెప్పుమని అడిగిరి. సత్యజిత్తు వారికి ఏమీయో సమాధానం చెప్పక తన ఆశ్రమునకు పోయెను. ఇంద్రుడు మొదలగు వారు ఆహారం లేక దుఃఖపడుట అచట 11 దినములుండిరి. వారికి ఆ కాలమున అమృతాహారం లేదు, కామధేనువు ఇచ్చు మధుర క్షీరమును లేదు, కల్పవృక్షము చింతామణి ఇచ్చునట్టి పుష్టికరములైన భక్ష్య భోజనములు లేవు. మిక్కిలి దీనులై ఉండిరి. సత్యజిత్తును దేవతల దురవస్థకు విచారించెను. తాను జల్లిన శ్రీహరి నిర్మాల్యమును తొలగించెను. తానేం చేయవలెనో దేవతల దుస్థితి తన వలన ఏర్పడినది ఎట్లు తొలగునో తెలియక దీనులై ఉన్న దేవతలపై జాలిపడెను. అశరణ శరణ్యుడైన శ్రీహరిని యథాపూర్వకముగా పూజించుచు తానును భార్యయు నిరాహారులై ఉండిరి. ఈ విధంగా సత్యజిత్తు కూడా 11 దినములు నిరాహారుడై శ్రీహరిని పూజను మానక శ్రీమన్నారాయణుని తలచుచుండెను. త్రిలోక సంచారియగు నారదుడు ఆకాశమును తిరుగుచు దేవతల దురవస్థను గమనించెను. వారికి ఎట్టి సహాయం చేసిన వారి దురవస్థ పోవునో అతనికి తెలియలేదు. నేరుగా శ్రీహరిని చేరబోయెను. నారదుడు శ్రీహరికి నమస్కరించి ఇట్లు స్తుతించెను. నారదకృత విష్ణుస్తుతి. ఆర్తత్రాణపరాయణాయ భవతే నారాయణాయాత్మనే గోవిందాయ సురేశ్వరాయ హరయే శ్రీశాయ చేశాయ చ మిత్రానేక హిమాంశు పావక మహాభాసాయ సాధ్యప్రదే శ్రీమత్పంకజపత్రమేత్ర నిలసత్కృష్ణాయ తుభ్యం నమః. అచ్యుతాయాదిదేవాయ పురాణపురుషాయ చ సర్వలోకనిధానాయ నమస్తే గరుడధ్వజ. నమో అనంతాయ హరయ క్షీర సాగరవాసినే భోగీంద్రతల్ప శయనలక్ష్మ్యాలింగిత విగ్రహ నమస్తే సర్వలోకేశ నమస్తే విశ్వసాధన. సర్వేశ సర్వగస్త్యం హి సర్వాధార సురేశ్వర సర్వం త్వమేవ వృజసి నత్వ రూపస్యమవహి. పురుషాపి గుణాధ్యక్ష గుణాతీతస్నాతనః పరబ్రహ్మసి విష్ణుస్త్యం బ్రహ్మసి భగవాన్ భవః. సృష్టిస్థితి లయాదీనాం కర్తా త్వం పురుషోత్తమా. త్రిగుణో సిగుణాధారస్త్రిమూర్తిస్త్యం త్రయీరమః. ఆసీత్యన్మాయమా సర్వం జగత్స్థావరజంగమం త్వమేనైకార్ణవే జాతే జగత్యస్మిన్ జగత్పతే జగత్సహృత్య సకలం పృత్వా భావేహనేతు భాసకః.
త్వమేవ సర్వలోకానాం మాతా త్వం నా పితా విభో గురుస్త్వం సర్వభూతానాం శిక్ష కస్పుదాయకః ప్రతిష్ఠితమితం సర్వం పూర్ణం స్థావర జంగమం ప్రసీద పాలయ విభో నమస్తే సురవల్లభ. నారదుని స్తుతిని విని సర్వజ్ఞుడగు శ్రీహరి ఏమియును ఎరగని వానివలే, నారద స్వాగతము, ఇప్పుడెందుకు ఈ స్తుతి? నీకేమి కావాలనో చెప్పుము. ఏమి చేసిన నీకు సుఖమగునో అది ఎట్టిదైనను దేవాదురులు సాధింపజాలనిదైనను నీకు సమకూర్చెదను చెప్పుమని అడిగెను. నారదుడును తల వంచి ఇంద్రాదులు చెడు పనిని చేసి ఆపద పాలైరి. భూమి యందు పారిజాతం వృక్షమొకటి కలదు. దాని పుష్పముల సౌందర్య సువాసనలకు విస్మితులై వాని యందు ఇష్టపడిరి. ఆ పుష్పములను ప్రతిదినం దొంగిలించుచుండిరి. ఆ పుష్పములకై మిక్కిలి ఇష్టపడిన రంభ మొదలగు అప్సర స్త్రీల కోరికలను తీర్చుటకై ఇంద్రుడు దేవతలతో పాటు వెళ్ళి ఆ పారిజాత వృక్షం వద్ద అగ్ని సమీపంలో రెక్కలు కాలి పడిన మిడతవలె దేవతాగుణములతో పడి ఉన్నాడు. అమృతాహారులైన ఇంద్రాది దేవతలు 11 దినముల నుండి నిరాహారులై దీనులై పడి ఉన్నారు. భగవాన్ శ్రీమన్నారాయణమూర్తి, నీవిప్పుడు వారిని దయయుంచి రక్షింపవలెనని నారదుడు కోరెను. నారదుని మాటలు విని శ్రీహరి, నారద, అమృత కలశం నుండి తొణికిపడిన 2 బిందువుల అమృతమే పారిజాత వృక్షముగాను తులసిగాను అయింది. అనగా ఆ రెండును అమృతం నుండి పుట్టినవి, రెండూ మిక్కిలి పవిత్రములు. సత్యజిత్ అనువాడు ఆ మొక్కలను సంరక్షించును. తుదకు అది ఒక మనోహరమైన పుష్పవాటిక అయ్యను. సత్యజిత్తు ఆ పుష్పములను తులసిదళములను అమ్మి ఆ ధనంతో దరిద్రులను ఆర్తులను పోషించి తరువాత కుటుంబంను పోషించుకొనుచూ ఉండెను, నన్ను పూజించుచూ ఉండెను. ఇట్టి ఉత్తమునకి దీనులకును జీవనాధారమగు పుష్ప సంపదను త్రిలోకాధిపతియగు ఇంద్రుడు నిత్యం తన సుఖమునకై అపహరించెను. చివరకు ఆ దీనుడగు సత్యజిత్తు నన్ను అర్చించిన నిర్మాల్యమును పుష్పవాటికలో జల్లగా భోగలాలనుడగు ఇంద్రుడు నా నిర్మాల్యమును కూడా దాటి త్రొక్కెను. ఇన్ని దోషములచే త్రిలోకాధిపతియగు ఇంద్రుడు వారి అనుచరులు శక్తిహీనులై తోటలో పడియున్నారు. నన్ను పూజించిన నిర్మాల్యమును తెలిసి కానీ తెలియక కానీ దాటిన తొక్కిన ఎంతటి వాడైనను అంతటి శక్తిని కోల్పోయి దీనుడు కాక తప్పదు. ఉత్తముడైన ఆ సత్యజిత్తు ఇంద్రాదుల దైన్యమునకు బాధపడుచు నేమి ఏం చేయవలెనో తెలియక తానును భార్యతో పాటు నిరాహారుడై నన్ను అర్చించుచు నన్ను స్మరించుచున్నాడు. ఆషాఢశుక్ల పాడ్యమి మొదలు నేటి వరకు 11 దినములు దేవతలు అమృతపానం లేక నిరాహారులైరి. సత్యజిత్తును వారిని చూచి భార్యతో పాటు నిరాహారుడై ఉండెను. దేవతల పుష్టికై నన్ను ప్రతిదినం అర్చించుచూనే ఉన్నాడు.
నేడు 11వ దినం అనగా ఏకాదశి తిథి. సత్యజిత్తు నేడు కూడా ఉపవాసం ఉండి నా అష్టాక్షరి మంత్రంను జపించుచు జాగరణ మునర్చినచో నేను ప్రసన్నుడై అతడేది కోరినను వెంటనే ఇచ్చెదను. అతడే కాదు, ఎవరైనను ఏకాదశి నాడు ఉపవాసముండి జాగరణ చేసి నా మంత్రంను జపించినచో వారికిని కోరిన దానిని ఇచ్చెదను అని విష్ణువు సమాధానమిచ్చెను. నారదుడును ఏమీయూ మాట్లాడలేక తన దారిన పోయెను అని గృత్రుమద మహర్షి మహాముని జహ్నునకు చెప్పెను. బ్రాహ్మణ కన్యల విమోచనం కొంతకాలం కిందట మగధరాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులుండిరి. నలుగురికి నలుగురు కుమార్తెలు ఉండిరి. వారు నిండు యవ్వనవంతులై ఉండిరి. కొన్నాళ్లకు ఆ గ్రామంలోనున్న కోనేటిలో స్నానం చేయుటకు ఒక గురుకుల విద్యార్థి వచ్చెను. బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందం చూసి మోహించి అతన్ని సమీపించి చుట్టుముట్టి మమ్మల్ని వివాహం చేసుకోమని బలవంతం చేయగా ఆ బ్రాహ్మణ విద్యార్థికి అతని విద్య పూర్తి కానందున వారి కోరిక నిరాకరించెను. అంతా ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులగుదురుగాక అని ప్రతిశాపమిచ్చుటచే వారంతా పిశాచ రూపములతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారం దొరికితే పెనుగులాడుకుంచుండిరి. కొంతకాలమునకు ఒక సిద్ధుడు ఆ కోనేటి దగ్గరకు రాగా ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపములు ఎట్లు పోవునని అడిగిరి. ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయలో ఉన్న త్రివేణిలో స్నానం చేయించినచో వారికున్న పిశాచ రూపం తొలగిపోవునని చెప్పగా వారు అట్లు చేయుటచే ఆ నలుగురికి యథారూపములు కలిగినవి. అట్లు జరుగుట మాఘస్నానమే కారణము. మాఘ పురాణం 24వ అధ్యాయము. 24వ అధ్యాయంలో గృత్రుమద మహర్షి జహ్నుమునికి శ్రీ మహావిష్ణువు ఏకాదశి వ్రత విధానమును మహాత్మ్యమును వివరించాడు. సత్యజిత్తు అనే భక్తుడు ఏకాదశి నాడు భార్యతో కలిసి ఉపవాసం ఉండి శ్రీహరిని పూజించాడు. శ్రీహరి ప్రత్యక్షమై ఇంద్రాదులకు శక్తిని ఇచ్చి సత్యజిత్తు కోరికలను నెరవేర్చాడు. తులసి మహిమ గురించి వివరించి తన లోకమునకు తీసుకెళ్ళుటకు ముందు తన సాన్నిధ్యంలో ఉండుటకు తులసిని ఎంపిక చేసుకున్నాడు. ఏకాదశి వ్రతం అత్యంత పుణ్యప్రదమైంది. అశ్వమేధ యజ్ఞం వలె పుణ్యఫలాన్ని ఇస్తుంది. మాఘమాసంలోని ఏకాదశి మరింత విశేషమైంది. ఏకాదశి నాడు ఉపవాసము, జాగరణ, మంత్రజపం చేసి ద్వాదశి నాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టి దానాలు చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి పవిత్రమైంది, పాపాలు పోగొట్టి శుభం చేకూరుస్తుంది. శ్రీహరికి ఎంతో ప్రీతిపాత్రమైనది. తులసి దళాలతో పూజించిన వారికి పునర్జన్మ ఉండదు. ఈ కథను వినేవారు శ్రీహరి కరుణను పొంది విష్ణులోకం చేరుకుంటారు అని గృత్రు మహర్షి జహ్నుమునికి వివరించాడు.
24వ అధ్యాయము. శ్రీమన్నారాయణునికి అనుగ్రహము, తులసి మహత్యము. గృత్రుమద మహాముని జహ్నుమునితో ఇట్లా నేను: సత్యజిత్తు ఏకాదశి యందు భార్యతో పాటు ఉపవాసముండెను. కేశవుని గంధ పుష్పాదులతో అర్చించెను. దేవతల హితమును కోరుకుతూ శ్రీమన్నారాయణుని నిరంతరం జపించుచు జాగరణ చేసెను. ఏకాదశి నాటి రాత్రి మొదటి జామునందే శ్రీహరి సత్యజిత్తుకు ప్రత్యక్షమయ్యెను. నీలమేఘం వలె నల్లని ఛాయతో, నల్లని ముంగుర్లతో, పద్మనేత్రములతో ప్రకాశించు తిలకముతో, విచిత్ర కుండలములతో చెక్కిళ్ళు ప్రకాశించుతుండగా సూర్యకాంతిని మించు కిరీటముతో, హారకేయూరాది విభూషణములతో, పచ్చని పట్టుబట్టను కట్టి మనోహరమైన రూపంతో గరుత్మంతునిపై ఎక్కి వచ్చెను. మునిగణములు శ్రీమన్నారాయణుని స్తుతించు భార్యతో పాటు శ్రీమన్నారాయణుని పాదములపై పడి నమస్కరించెను. శ్రీమన్నారాయణమూర్తి నాయన కోరిన వరం ఇచ్చెదను అడుగు అనెను. అప్పుడు సత్యజిత్తు, స్వామి, ఇంద్రాదులకు పూర్వం వలనే సంచరించు శక్తిని ఇమ్ము, వారిపై దయనుంచుము. తర్వాత నాకును నా భార్యకును నీ సాన్నిధ్యమును అనుగ్రహింపుము అని కోరెను. శ్రీహరి దయతో వాని కోరికను అంగీకరించి ఇట్లా నేను, ఓయి, ఈ ఏకాదశి తిథి సమస్త పుణ్యములిచ్చును. నేను ఈ తిథి ఎందే నీకు ప్రసన్నుడై తిని కావున ఈ తిథి నాకు సంతోషం కలిగించు తిథి. నీవు నీ భార్య ఈ పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రునకిండు. పవిత్రము వనవాసి నాకిష్టము అయిన ఈ తులసిని నాకిమ్ము, నీకు శుభం కలుగును, మరి ఒక ఆలోచన వలదు అని పలికెను. సత్యజిత్తును అట్లే అని అంగీకరించెను. మరునాటి ఉదయమున భార్యతో కలిసి పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రాదులకిచ్చెను. తులసిని లక్ష్మీపతియగు శ్రీహరికిచ్చెను. శ్రీహరి అనుగ్రహం వలన ఇంద్రాదులందరూ శక్తిమంతులై శ్రీమన్నారాయణకు నమస్కరించి నిలిచిరి. శ్రీహరి ఇంద్రాదులు వినుచుండగా సత్యజిత్తును వాని భార్యను చూచి ఇట్లా నేను, ఈ ఏకాదశి తిథి నాడు నీవు భక్తితో ఈ విధంగా నన్ను పూజించి నా అనుగ్రహం ఉండుట వలన మిక్కిలి ఉత్తమమైనది, నాకు మిక్కిలి ఇష్టమైనది. ఈ ఏకాదశి తిథి సర్వజీవుల పాపములన్నింటినీ పోగొట్టి అనంత పుణ్యమును ఇచ్చును. మందమతులైన మానవులు ఈ విధమును ఈ విషయమును గమనింపలేరు. పాడ్యము నుండి 10 దినములను యథాప్రకారం భుజించి ఏకాదశి నాడు ఉపవాసమును జాగరణము చేసి నన్ను స్మరించుము.
ఈ విధంగా నన్ను స్మరించేవారు నా సాన్నిధ్యము చేరుదురు. ఇహలోకమున సర్వ సుఖములను సర్వశుభములను పొందుదురు. నాకు సంతోషమునిచ్చిన ఈ తిథి ఉత్తమ సంభావనలిచ్చి వేల కొలది అశ్వమేధములు చేసిన వచ్చు పుణ్యం నిచ్చును. ధర్మవేత్తలకు మునులును ఈ తిథి మిక్కిలి పుణ్యప్రదమని అందరూ. 12వ రోజున దేవతలకు మరల శక్తి పుష్టి కలుగుటచే ద్వాదశి తిథిని ప్రాణదాయిని విష్ణుప్రియమని అందరూ. అజ్ఞానముచే ఏకాదశి భుజించువారు మహాపాపములు అవుదురు. దశమి నాటి రాత్రి భోజనం మాని ఏకాదశి నాడు రెండు పూటల భోజనం మాని ద్వాదశి నాటి మధ్యాహ్నమున ఒక మారు భుజించి నాటి రాత్రి భుజింపక ఉండిన చాతుర్భుక్తావర్జితమైన ఏకాదశి ఉపవాసమని అందురు. ఈ ప్రకారం చేసిన ఉపవాసం సంపూర్ణ పుణ్యఫలం నిచ్చును. పుణ్యప్రదమగు హరివాసరమున ఉపవాస జాగరణం చేసి నన్ను యథా శాస్త్రముగా పూజించిన వాడు నాకిష్టుడు, నా లోకం చేరును. ఇట్టి ఏకాదశి ఉపవాసం చేసిన వానినే కాక వాని కులము వారినందరినీ రక్షించి అనేక యజ్ఞములు చేసిన వచ్చే పుణ్యమునిచ్చును. నాలుగు వర్ణముల వారు, సన్యాసి, వానప్రస్థుడు, స్త్రీ, బాల, వృద్ధులు అందరూ ఏకాదశి నాడు భుజింపరాదు. ఏకాదశి నాడు స్త్రీ సుఖము, నిద్ర, అన్నము వీనిని విడిచి నన్ను పూజించవలెను, నా పాదోదకమును సేవింపవలెను. అన్ని మాసముల ఎందును శుక్లకృష్ణ పక్షములు రెండింటను వచ్చు ఏకాదశులన్నీ ఇట్లే ఉపవాసం ఉండవలెను. చాంద్రాయణాది వ్రతములను ఆచరించుట వలన వచ్చేడు పుణ్యము ఏకాదశి ఉపవాస వ్రతం వలన వచ్చును. కావున మానవులారా, మునులారా, నా భక్తులారా, మరెవ్వరునూ ఈ ఏకాదశి అన్ని మాసముల యందును రెండు పక్షముల యందును తినరాదు. ఇది సత్యము. ఇట్లు ఉపవాసం చేసిన వాడు నా లోకమును చేరి నన్ను పొందురు. ఇది తథ్యము అని బిగ్గరగా పలికెను అని గృత్రుమహాముని జహ్నుమునికి వివరించెను. గృత్రుమహాముని జహ్నుమునితో ఇట్లా నేను శ్రీమన్నారాయణుడి ఏకాదశి వ్రత విధానమును మహత్యమును వివరించి ఇంద్రాదులతో ఇట్లా నేను, మీరీ పారిజాత దివ్యవృక్షం తీసుకొని మీ నివాసమైన స్వర్గమునకు వెళ్ళుడని చెప్పెను. ఇంద్రాదులు శ్రీహరి చెప్పినట్లు పారిజాత వృక్షం తీసుకొని స్వర్గమునకు పోయిరి. వారందరూ వెళ్ళిన తర్వాత తులసి శ్రీమన్నారాయణునితో ఇట్లా నేను, స్వామి, నీ పాద పద్మముల యందు ఆసక్తి గల నన్ను దయచూడుము. నాకు నీవు తప్ప మరి యొక్క గతి లేదు.
నేను నీ పాద సాన్నిధ్యమునే కోరుకుందుము అని పలికిన తులసి మాటలు విని శ్రీహరి, భూమియందు అమృతం వలన పుట్టిన తులసి, నీవు నాకిష్టురాలవు, నా వద్దకు రమ్ము, నిన్ను నేను హృదయమున ధరింతును, సందేహం వలదు.
నీవు పవిత్రురాలవు, పవిత్రతను కలిగించుదానవు, పాపనాశిని.
తులసి దళములతో కలిగి ఉన్న నిన్ను చూచిన వారు గంగా స్నానం చేసిన వారు వలె పవిత్రులగుదురు. నీ దళములతో నన్ను పూజించిన వారు పునర్జన్మ ఉండదు. అమృతం నుండి పుట్టిన తులసి నీ దళమును మాలగా చేసి నా కంఠమున సమర్పించిన వారు అంతులేనంత అనంతకాలం నా లోకమున నుండి నాలో ఐక్యమగుదురు. నిన్ను తమ ఇంటి యందు గాని తోటల యందు గాని పెంచువారికి ఏ పాపములను అంటవు. ప్రాతకాలమున నిద్ర లేవగని నిన్ను చూచి నమస్కరించిన వాడు ఆ దినమున సర్వ సుఖముల నొందును. ఎన్మూలే సర్వతీర్థాని ఎన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసిత్వాం నమామ్యహం అను శ్లోకమును చదివి నీకు నమస్కరింపవలెను. తులసి, నీ దళములతో నీటిని తన శరీరంపై జల్లుకొన్నవాడు అపవిత్రుడైనను పవిత్రుడగును. నీ కుదురు మొదల్లోనున్న మట్టిని తిలకంగా నుదిటిపై ధరించినవాడు సర్వసుఖములను పొందును. యక్ష రాక్షస పిశాచాదుల వలన వానికి ఏ బాధయు ఉండదు. అమృత సంభవ తులసి త్రైలోక్య పావని, నేను నిన్ను లక్ష్మీదేవిని సమానముగా భావిద్దును అని శ్రీహరి తులసికి వరములనిచ్చెను. తులసి దళములను, కాండములను, శాఖలను అన్నింటినీ శుభప్రదములైన మృదువైన తన చేతులతో తాకెను. చక్రధారి స్పర్శ వలన తులసి మరింత కాంతిని పవిత్రతను పొందెను. అప్పుడు ఆ తులసి మనోహరమైన పవిత్రమైన స్త్రీ రూపం పొంది శ్రీహరి అంశను పొందెను. మాయావి జగదీశ్వరుడు అయిన శ్రీహరి లోక రక్షణార్థమై తులసిని నియమించెను. శ్రీహరి ఎడమ చేత్తో తాకబడిన భాగం కృష్ణవర్ణమై కృష్ణ తులసి అని పేరు పొందెను. ఆ వైపున ఉన్న ఇతర వృక్షములను తులసి సాన్నిధ్యముచే పవిత్రమయ్యెను. తులసి ఉన్న ప్రదేశం పాపములను పోగొట్టును. అప్పుడు శ్రీహరి సత్యజిత్తును చూచి, నీవు నాకు పూజను చేసి బ్రాహ్మణ సమారాధనం చేసి నీవు మరియు నీ భార్యయు భుజింపుడు అని పలికెను. సత్యజిత్తు కూడా శ్రీహరిని పూజించి బ్రాహ్మణులకు భోజనమును పెట్టి తన భార్యతో కలిసి భుజించెను. ఇట్లు ఆ వ్రతం పూర్తయిన తర్వాత శ్రీహరి అందరును చూచుచుండగా సత్యజిత్తు దంపతులతోనూ తులసితోనూ కలిసి గరుత్మంతునిపై నెక్కి తన లోకమునకు పోయెను. నాయనా జహ్నుముని, ఇది ఏకాదశి వృత్తాంతం. ఏకాదశి తిథి అశ్వమేధ సహస్ర ఫలం ఇచ్చునని స్పష్టమైంది కదా. అన్ని ఏకాదశులలోనూ మాఘమాసం నందలి ఏకాదశి మరింత శుభప్రదము. ఆనాడు ఉపవాసం ఉండి శ్రీహరిని పూజించి జాగరణ మంత్రానుష్ఠం స్మరణం చేసిన వారు శ్రీహరికి ప్రీతిపాత్రులై సాలోక్యమును సాయుజ్యమును పొందుదురు. ఏకాదశి నాడు ఉపవాసం, ద్వాదశి నాడు పారాయణం ముఖ్యం. ఆనాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టి యథాశక్తిగా గోదానము, భూదానము, వస్త్రదానము, సువర్ణదానము, సాలగ్రామ శిలాదానము మున్నగు వానిని ఉత్తముడైన బ్రాహ్మణునకు ఇయ్యవలెను. అట్టివారు ఇహలోకమున చక్రవర్తి అయి తుదకు శ్రీహరి సాయుధ్యమునందుదురు. ఇట్టి పవిత్రమైన కథను వినువాడును శ్రీహరి కరుణాకటాక్షం పొంది విష్ణువును చేరుదురు, నిస్సందేహముగా చెప్పుచున్నాను అని గృత్రుమద మహర్షి జహ్నుమునికి వివరించెను.